Osmania ఆసుపత్రి, Osmania హాస్పిటల్ నిజాం కాలంలో నిర్మించింది. అది హెరిటేజ్ బిల్డింగ్స్, అవి అన్నీ డైలాపిడేటెడ్ కండిషన్కి వస్తున్నాయి. శిథిలావస్థకు వస్తున్న క్రమంలో హాస్పిటల్ని అక్కడి నుంచి తరలించబోతున్నారు. బహుశా ఆ భవనాల్ని హెరిటేజ్ భవనాలుగా ప్రకటించి ప్రొటెక్ట్ చేస్తారా, వాటిని ఏం చేస్తారనేది చూడాలి. కొత్తగా మాత్రం గోషామహల్ స్టేడియం ప్రాంతంలో అధునాతన సౌకర్యాలతో, వైద్య సౌకర్యాలతో నిర్మాణం జరగబోతున్నది. మనకు తెలుసు, గతంలో ముషీరాబాద్ సెంట్రల్ జైలుగా ఉన్న ప్రాంతాన్ని సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్గా చేసినారు. అంతకుముందు Secunderabad Gandhi hospital Secunderabad railway station దగ్గర చాలా క్రౌడెడ్ ప్లేస్లో, చాలా ఇరుకుగా ఉండే ప్రాంతంలో ఉండే దాన్ని తీసుకొచ్చి విశాలమైన భవనాలు నిర్మించి అత్యాధునిక సౌకర్యాలతో, వైద్య సౌకర్యాలతో ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు Osmania ఆసుపత్రిని కూడా గోషామహల్ స్టేడియంకు తరలించబోతున్నారు. అలాగే మనకు ఘట్కేసర్ దగ్గర వచ్చిన నిమ్స్ కానీ, తర్వాత గాంధీ ఆసుపత్రి కానీ, Osmania ఆసుపత్రి కానీ, వరంగల్లో గత ప్రభుత్వం వరంగల్లో జైలును అక్కడి నుంచి తరలించి ఆ ప్రాంతంలో నిర్మిస్తున్న మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు కానీ, ఇట్లాంటి వైద్య సౌకర్యాలన్నీ వనగూడినట్టయితే తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధికి ఇది నిదర్శనంగా కనిపిస్తుంది. ఎందుకంటే వైద్యం, విద్య, విద్య వైద్యం రెండు కూడా వాటిని సంక్షేమంగా చూడకూడదు. ప్రజలు ఆరోగ్యంగా ఉంటే, ప్రజలు విద్యావంతులైతే దాన్ని మించిన అభివృద్ధి ఇంకోటి ఉండదు. దానికి సంబంధించిన సౌకర్యాలు కాబట్టి అందరూ దీన్ని ఆహ్వానించాల్సిందే. Osmania ఆసుపత్రికి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూమి పూజ చేయబోతున్నారు. దానికి సంబంధించిన వార్త ప్రధానంగా ఇచ్చినారు.